Manrobo headlines. Bengaluru శివార్లో నిర్వహించిన రేవ్ పార్టీతో తనకు ఎలాంటి సంబంధం లేదని సినీ నటి హేమ స్పష్టం చేశారు. ఈ విషయంపై హేమ ప్రత్యేక వీడియో విడుదల చేశారు. నేను ఎక్కడికి వెళ్ళలేదు, హైదరాబాద్లోనే ఉన్నాను. నాపై వస్తున్న వార్తలను నమ్మకండి, అవి ఫేక్ న్యూస్. దయచేసి మీడియాలో నాపై వచ్చే వార్తలను నమ్మకండి అంటూ హేమ విజ్ఞప్తి చేశారు. బెంగళూరు శివార్లో నిర్వహించిన రేవ్ పార్టీలో పలువురు తెలుగు టీవీ నటీనటులు, మోడళ్లు పట్టుబడ్డారు. ఓ వ్యాపారవేత్తకు చెందిన ఫామ్ హౌస్లో బర్త్డే పార్టీ జరుగుతున్నట్టు సమాచారం అందుకున్న పోలీసులు ఆదివారం అర్ధరాత్రి దాటిన తర్వాత దాడి చేశారు. దాదాపు 100 మందికి పైగా పార్టీకి హాజరయ్యారు. వారిని పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పార్టీలో పలు రకాల డ్రగ్స్ వాడినట్టు పోలీసులు గుర్తించారు. 17 గ్రాముల ఎండిఎంఏ పిల్స్, కొకైన్ స్వాధీనం చేసుకున్నారు. ఫామ్ హౌస్ పరిసరాల్లో జాగ్వార్, బెంజ్ సహా ఖరీదైన 15 కార్లను జప్తు చేశారు. ఐదుగురిని అరెస్ట్ చేసిన ఎలక్ట్రానిక్ సిటీ పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు.